కర్నూలు.డి,ఐ,జి. ఆధ్వర్యంలో HN9TV 2025 నూతన క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు HN9TV తరపున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా డాక్టర్ కోయ ప్రవీణ్ ఐపీఎస్ తన విలువైన సమయాన్ని అందించి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డీఐజీకి HN9TV channel తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అత్యున్నత విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తూ సరికొత్త కథనాలు, special focus, special stories, celebrities interviews, political talks, ప్రజాభిప్రాయాలతో పాటు అన్ని రకాల ప్రచార సమాచారాన్ని వీక్షకులకు అందిస్తున్న HN9TV ఛానల్ను ఆదరించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే క్యాలెండర్ ఆవిష్కరణలో పాలుపంచుకున్న జర్నలిస్టులు hands India Nandyal, Kurnool district correspondent Narendra Kumar, Andhraprabha Kurnool town reporter Suresh Sujana, metro ఉదయం కర్నూలు జిల్లా correspondent Nagendra, high court advocate Shyamprasad, social activist Sudheer ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.